Satyam Dharmam S D news స్వాగతం. వివరాల్లోకి వెళ్తే.
ఇండియన్ నెంబర్ వన్ డైరెక్టర్ రాజమౌళిపై ఒక వివాదాస్పదమైన వీడియో రిలీజ్ అయింది. తన ప్రాణ స్నేహితుడు తనను వేధిస్తున్నానంటూ రిలీజ్ చేసినటువంటి శ్రీనివాసరావు, నేను రాజమౌళి ముప్పై నాలుగేళ్లుగా స్నేహితులమంటూ శ్రీనివాసరావు అంటున్నారు. నేను రాజమౌళికి ఒకే అమ్మాయిని ప్రేమించామని చెప్పి శ్రీనివాసరావు వీడియోలో అన్నారు. మా ఇద్దరి మధ్య గొడవలు వద్దని నేను త్యాగం చేశానని చెప్పి శ్రీనివాసరావు అన్నారు. ఇప్పుడు ఆ విషయం ఎవరికో చెప్తానని భయంతో నన్ను వేధిస్తూ టార్చర్ చేస్తున్నాడంటూ రాజమౌళిపై శ్రీనివాసరావు ఒక వీడియో రిలీజ్ చేశారు. ఆ వీడియో విజువల్స్ ఇప్పుడు చూద్దాం.
India's number one director S S Rajamouli and Rama Rajamouli వల్ల నేను చనిపోతున్నాను. అందుకు సంబంధించి నేను ఇస్తున్న మరణ వాంగ్మూలం. వీడేంటి పబ్లిసిటీ కోసం ఇలా చేస్తున్నాడు అని మీరు అనుకోవద్దు. పబ్లిసిటీ చేసుకునేవాడు ఎవడో చనిపోవాలని అనుకోడు. అందుకే మరణ వాంగ్మూలం ఇస్తున్నాను. నేను పనిచేసిన వాళ్ళలో ఎంఎం కీరవాణి, గుండం గంగరాజు గారు, Chandrasekhar Yeleti, Hanu Raghavapudi, Mythri movies M O Cherry, dream dream farmer Sudheer, ఇలా లిస్ట్ చెప్పుకుంటూ పోతే చాలా ఉంది. వీళ్ళందరికీ మా ఫ్రెండ్షిప్ గురించి తెలుసు. మేము ఎంత క్లోజ్ ఫ్రెండ్స్ ఏంటి అనేది అందరికీ తెలుసు. స్టోరీలోకి వస్తే మాది పంతొమ్మిది వందల తొంభై నుంచి ఫ్రెండ్స్ మేము. మాది ముప్పై నాలుగు సంవత్సరాల ఫ్రెండ్షిప్. రామాయణం మహాభారతం ఆడవాళ్ళ వల్ల జరిగాయి అంటే ఏంటో అనుకున్నాను, కానీ ఒక అమ్మాయి వల్ల మేము ఇలా అవ్వాల్సి వస్తుందని కల్లో కూడా ఊహించలేదు. అందరి జీవితాల్లోగే మా జీవితంలో కూడా ఒక అమ్మాయి ప్రవేశించింది. ముందు రాజమౌళి, తర్వాత నేను. As it is triangle love story Arya two. కానీ ముగ్గురం క్లోజ్ కాబట్టి ఇప్పుడు ఏం చేద్దాంరా నేను రాజమౌళిని అడిగితే, ఏం చేస్తాం మీరు సాక్రిఫైస్ చేయాలి అన్నాడు. అలా ఎలా కుదురుతుంది, అలా సాక్రిఫైస్ చేయడం కుదరదు, మనం ముగ్గురం కలిసి ఉందాం అన్నాను. అది దారుణంగా ఉంటుంది అన్నాడు. అప్పుడు నేను నేను పెళ్లి చేసుకున్నాను, అప్పుడు నలుగురం కలిసి ఉందాం అన్నాను. అది చాలా చండాలంగా ఉంటుంది, సమాజం ఒప్పుకోదు అన్నాడు. మరి పరిస్థితి ఏంటంటే కాలం అన్నీ మార్చేస్తుంది, మీరు సాక్రిఫైస్ అవ్వండి అన్నాడు. ఓకే అని చెప్పి నేను సాక్రిఫైస్ అయిపోయాను. ఎందుకంటే కెరియర్ బిగినింగ్లో ఉన్నాం, ఎవరో వర్క్ లేదు. ఇదంతా శాంతి నివాసానికంటే ముందు జరిగిన విషయం. అప్పటికి ఇంకా కెరియర్ పీక్స్ రాలేదు. ఈ చిన్న చిన్న గొడవలకి ఇమ్మెచ్యూరిటీతో కొట్టుకుని చేసి చేయడం కంటే ఇది బెటర్ కదా అని చెప్పి నేను సాక్రిఫైస్ అయిపోయి పని చేసుకుంటూ వచ్చాను.